హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో 1 మంత్ వరకు నిలువ ఉండే చక్రబాణాలు అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఒకసారి మనం తయారు చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు నిలువ ఉంటాయి. చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్పులు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మైదాని కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్పు వరిపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెండు వేయడం వల్ల మనకి చక్రబాణాలు అనేవి క్రిస్పీగా అయితే వస్తాయండి. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే మీకు ఇలా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 స్పూన్లు అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం కొంచెం తక్కువ తినేవారైతే 1 స్పూన్ యాడ్ చేసుకోండి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని 2 స్పూన్లు కొంచెం వేడి చేసి అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు, బటర్ని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వేసిన ఉప్పు, కారం అన్నీ కూడా సరిపోయలేదు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అది మీకు పడితే ఒకసారి చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. ఇందులో మనం వేడి చేసిన ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఈ ఆయిల్ వేడి చేసుకోవడం వల్ల మనకి గవ్వలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా నార్మల్ వాటర్ అనండి, వేడి చేయని అవసరం లేదు. కొంచెం కొంచెంగా చపాతీ పిండిలాగైతే వేసుకొని పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండికి ఒక 10 నిమిషాలు మూతది పెట్టి పక్కన రెస్ట్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత పిండిని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత పిండి అంతా నాని మనకి ప్రిపేర్ అవుతుందండి. ఇలా ప్రిపేర్ అయిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం అనుకోండి, మనకు పని అయితే చాలా సులువుగా అయితే అయిపోతుంది. ఇలా ఒక్కొక్క ఉండని కూడా తయారు చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పిండి అంతటినీ కూడా ఒక్కొక్క బాల్ తయారు చేసుకొని చపాతీలా తయారు చేసుకోవడానికి మనం ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా మనం ఒక ప్లేట్లోకి పెట్టుకోవడం వల్ల మనం తయారు చేసుకోవడానికి చాలా సులువుగా అయితే అవుతుందండి. ఇవన్నీ తయారు చేసి నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగైతే ఒత్తుకోవాలండి. మరీ పలచగా కాదు, అలాగని మందంగా కాదండి. పిండిని మనం గోధుమ పిండి తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెం గోధుమ పిండిని ప్లేట్లో వేసుకొని పిండిని పొడి పిండిని జల్లుకుంటూ అంటుకోకుండా మనం చపాతీలా ఒత్తుకోవాలి. మరీ దలసరిగా చేసుకుంటే మనకి కొంచెం దలసరిగా వస్తాయండి. అలా పలచగా చేసుకుంటే మాడిపోతాయి. కొంచెం చూసుకొని అయితే తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మన దగ్గర కత్తి ఉంటుంది, కత్తితో కానీ లేదా పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, పిజ్జా కట్టర్తో కానీ తయారు చేసుకోవచ్చు. నేనైతే పిజ్జా కట్టర్తో తయారు చేస్తానండి. పిజ్జా కట్టర్తో తయారు చేయడం వల్ల మనకి పని చాలా ఈజీగా అయిపోతుంది, అంటుకోకుండా చక్కగా వస్తాయండి. పిజ్జా కట్టర్ లేనట్లయితే చాక్తో కట్ చేసుకోవాలి. ఇలా ఎన్నైనా మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా పని అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒకవైపు కట్ చేసుకున్నాక కదా మళ్ళీ దాన్ని దాన్ని డైమండ్ షేప్ వచ్చేటట్టు మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా వెంట వెంటనే తీసేసుకోకుండా మనం ఎప్పుడైతే మనం నూనె అయితే పెట్టుకున్నామో అంటుకుపోకుండా ఉండిపోతాయండి. ఇలా మనం అంతా కూడా ఒకదానికొకటి అంటుకుపోకుండా మనం దేనికవి సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. అన్నీ ఒకసారి అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోకూడదు. ఒక్కొక్క చపాతీని ఒక్కొక్క ప్లేట్లోకి వేసుకుంటే మనకు అంటుకుపోకుండా 2-3 ప్లేట్లు తయారు చేసి వేసుకోవాలి. ఇప్పుడు నూనె మరిగిందో లేదో కొంచెం పిండిని వేసుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం మంటను హైలో పెట్టకూడదండి, వేగా ఫ్రై అయిపోతాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా కలర్ మారిన తర్వాత మనం అటు ఇటు ఒకసారి తిప్పుకొని తయారు చేసుకుని తీసేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనకి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కలర్ అయితే వస్తాయండి. మరీ ఎక్కువ బాగా ఫ్రై చేయకూడదు. ఇలా ఫ్రై చేసిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. నూనె కొంచెం నురగా ఆగిపోయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. దీని ఒక టిష్యూ పేపర్లో కానీ ఒక ప్లేట్లో కానీ వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఇలా ఇంకా రెండో వాయి కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని అవి కూడా అలా తయారు చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతాయి. ఇవి మనం ఎప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇవి నేను అలా స్టోర్ చేసుకుని ఒక డబ్బాలు అయితే వేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.